Hallelujah, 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 hallelujah. పరిశుద్ధాత్మ దేవా, స్థలమును పరిశుద్ధపరచండి. ఏర్పాటు చేయబడినటువంటి కృతజ్ఞత కూడికలో ప్రభువా, ఈ పరిశుద్ధాత్మ కార్యము జరుగునట్లుగా నాయన, ప్రతి వాని హృదయము తెరవబడాలి నాయన. ప్రతి వాని చెవులు తెరవబడాలి ప్రభువా. ఈ స్థలములో ఉన్న ప్రతి వాని యొక్క కన్నులు తెరవబడాల. జీవము కలిగిన దేవునిని ఎరుగునట్లుగా ప్రభువా, అయ్యా, సజీవుడగు దేవుని యందు విశ్వాసముంచినట్లుగా ప్రభువా, పరిశుద్ధాత్మ కార్యమును నాయన ఈ స్థలములో బహుబలముగా జరుగునట్లుగా నాయన, నీ సిలువ రక్త ప్రోక్షణ నాయన ప్రతి వాని మీద నిలిచి ఉండునట్లుగా అయ్యా మీరు దిగిరమ్మని వేడుకొనుచున్నాము నాయన. ఆత్మస్వరూపి యొక్క దేవా, మీరు కనికరించమని వేడుకొనుచున్నాం. ఈ రారాజు మహిమాలయము మినిస్ట్రీస్ అయ్యా, దేని నిమిత్తమైన దాసుడు కుటుంబము నాయన ఈ కూడికను ఏర్పాటు చేస్తున్నారు ప్రభువా. ప్రతి వాని హృదయము నాయన మీ తట్టు త్రిప్పబడాలయ్యా. ప్రతి వాని యొక్క అంతరంగము నాయన నిన్ను ఆశ్రయించాలి ప్రభువా. అయ్యా, ప్రతి వాని యొక్క మనసు నాయన నీ మీద ఆధారపడినట్లుగా ప్రభువా, నీ పరిశుద్ధాత్మను ప్రభువా, అయ్యా, కలతలేని నీ ఆత్మను ప్రభువా దిగి వచ్చినట్లుగా నాయన, ప్రతి బంధకాలు స్థలములో త్రెంచబడాలి ప్రభువా. ప్రతి కట్లు స్థలములో విడిపోవాలయ్యా. ప్రతి విధమైన సాతాను శక్తులు ప్రభువా, అంధకారపు చీకటి శక్తులు నాయన, ప్రతి విధమైన దురాత్మ కార్యములు నాయన, ప్రతి విధమైన వెలుగుదూత క్రియలని లయపరచబడినట్లుగా. Let the Lord release your mighty power. Let the Lord release your mighty anointment. పరిశుద్ధాత్మ దేవా, Holy power of Lord, మీరు దిగిరమ్మని వేడుకొనుచున్నాము నాయన. శక్తి చేత కాదు నాయన, మా బలము చేత కాదు ప్రభు, నీ ఆత్మ ద్వారా నీ కార్యము జరుగునట్లుగా ప్రభు. అయ్యా, ఎందరు ఏ రీతిగా ఈ స్థలములోనికి వచ్చారు మేము ఎరగము కానీ నాయన, ప్రతి వాని హృదయమును నాయన నీ తట్టు త్రిప్పబడి ఉండగా ప్రభువా, ప్రతి వానిని ఏలుబడి చేసినటువంటి సమస్త బంధకములు ఎప్పుడూ విడిపోయినట్లుగా. Holy power of Lord, holy power of Lord. Let the Lord release your mighty power. Let the Lord release your mighty anointment. Hallelujah, hallelujah, hallelujah. రాతి గుండెలను తీసివేయుము దేవా, నూతన హృదయమును
ఈయుము మా తండ్రి.
మాతో కలిసి పాడదామని అందరము కూడా.
రాతి గుండెలను తీసివేయుము
దేవా, నూతన హృదయమును ఈయుము మా తండ్రి. రాతి గుండెలను తీసివేయుము దేవా, నూతన హృదయమును ఈయము మా తండ్రి. పరిశుద్ధ
దేవుని ప్రేమను మా హృదయములో కుమ్మరించుము మా దేవా. పరిశుద్ధాత్మనే దేవుని ప్రేమను మా హృదయములో కుమ్మరించుము మా దేవా. పరిశుద్ధాత్మనే దేవుని ప్రేమను మా హృదయములో కుమ్మరించుము మా దేవా. రమ్మా దిగిరమ్మా మహిమతో దిగిరమ్మా, రమ్మా దిగిరమ్మా ప్రేమతో దిగిరమ్మా, రమ్మా దిగిరమ్మా మహిమతో దిగిరమ్మా, రమ్మా దిగిరమ్మా ప్రేమతో దిగిరమ్మా, రమ్మా దిగిరమ్మా మహిమతో దిగిరమ్మా, రమ్మా దిగిరమ్మా ప్రేమతో దిగిరమ్మా. పరిశుద్ధాత్ముడా మహిమతో దిగిరమ్మా, పరిశుద్ధాత్ముడా పావురవరమ్మా, పరిశుద్ధాత్ముడా మహిమతో దిగిరమ్మా, పరిశుద్ధాత్ముడా పావురవరమ్మా, పరిశుద్ధాత్ముడా మహిమతో దిగిరమ్మా, పరిశుద్ధాత్ముడా పావురవరమ్మా. రాతి గుండెలను తీసివేయుము దేవా, నూతన హృదయమును నీయము మా తండ్రి. రాతి గుండెలను తీసివేయుము దేవా, నూతన హృదయమును నీయము మా తండ్రి. పరిశుద్ధాత్మనే దేవుని ప్రేమను మా హృదయములో కుమ్మరించుము మా దేవా. పరిశుద్ధాత్మనే దేవుని ప్రేమను మా హృదయములో కుమ్మరించుము మా దేవా. రమ్మా దిగిరమ్మా మహిమతో దిగిరమ్మా, రమ్మా దిగిరమ్మా ప్రేమతో దిగిరమ్మా, రమ్మా దిగిరమ్మా మహిమతో దిగిరమ్మా, రమ్మా దిగిరమ్మా ప్రేమతో దిగిరమ్మా. పరిశుద్ధాత్ముడా మహిమతో దిగిరమ్మా, పరిశుద్ధాత్మ దేవుడా పావురమ్మా, పరిశుద్ధాత్ముడా మహిమతో దిగిరమ్ము, పరిశుద్ధాత్మ దేవుడా పావురమ్మా. అభిషేకము పట్టు అభిషేకము పంపు మా దేవా, కృంగిన వారిపై అభిషేకము పంపు మా దేవా, కాడుకుండ మరలా సిక్కుకుండ మమ్ము స్వతంత్రులను చేసే మా దేవా. కాడుకుండ మరలా చిక్కుకుండ మమ్ము స్వతంత్రులను చేసే స్థిరపరచు మా దేవా. కాడుకుండ మరలా చిక్కుకుండ మమ్ము స్వతంత్రులను చేసే స్థిరపరచు మా దేవా. కాడుకుండ మరలా చిక్కుకుండ మమ్ము స్వతంత్రులను చేసే స్థిరపరచు మా దేవా. దిగిరమ్మా, మహిమతో దిగిరమ్మా, దిగిరమ్మా, ప్రేమతో దిగిరమ్మా, దిగిరమ్మా, మహిమతో దిగిరమ్మా, దిగిరమ్మా, ప్రేమతో దిగిరమ్మా, దిగిరమ్మా, మహిమతో దిగిరమ్మా, దిగిరమ్మా, ప్రేమతో దిగిరమ్మా, పరిశుద్ధాత్ముడా మహిమతో దిగిరమ్మా, పరిశుద్ధాత్మ దేవుడా పావురమలురము, పరిశుద్ధాత్ముడా మహిమతో దిగిరమ్ము, పరిశుద్ధాత్మ దేవుడా పావురమలురము. జ్యోతియ ప్రతిభగా అగ్నికి దిగినట్లు పంపము మా దేవా, అగ్ని అభిషేకముగా జ్యోతియ ప్రతిభగా అగ్నికి దిగినట్లు పంపము మా దేవా, అగ్ని అభిషేకముగా జ్యోతియ ప్రతిభగా అగ్నికి దిగినట్లు పంపము మా దేవా, అగ్ని అభిషేకముగా ఆది అపోస్తలులపై జ్వాలకు దిగినట్లు అగ్ని జ్వాలలుగా మార్చిన మమ్ములను. ఆది అపోస్తలులపై జ్వాలకు దిగినట్లు అగ్ని జ్వాలలుగా మార్చిన మమ్ములను. ఆది అపోస్తలులపై జ్వాలకు దిగినట్లు అగ్ని జ్వాలలుగా మార్చిన మమ్ములను. రమా దిగిరమా, మహిమతో దిగిరమ్మా, రమా దిగిరమ్మా, ప్రేమతో దిగిరమ్మా, రమా దిగిరమ్మా, మహిమతో దిగిరమ్మా, రమా దిగిరమ్మా, ప్రేమతో దిగిరమ్మా, పరిశుద్ధాత్ముడా మహిమతో దిగిరమ్మా, పరిశుద్ధాత్మ దేవుడా పరిశుద్ధాత్ముడా మహిమతో దిగిరమ్మా, పరిశుద్ధాత్మ దేవుడా పావురమలురమ్మా, పరిశుద్ధాత్ముడా మహిమతో దిగిరమ్ము. పరిశుద్ధాత్మ దేవుడా పావురవలె రమ్ము. పరిశుద్ధాత్ముడా మహిమతో దిగిరమ్ము. పరిశుద్ధాత్మ దేవుడా పావురవలె రమ్ము. పరిశుద్ధాత్ముడా మహిమతో దిగిరమ్ము. పరిశుద్ధాత్మ దేవుడా పావురవలె రమ్ము. పావురవలె రమ్ము.
పరిశుద్ధాత్మ దేవా, మా మధ్య మీరు ఉన్నారని నమ్ముచున్నామయ్యా.
పావురం వలె రమ్ము.
నీ పరిశుద్ధాత్మ కార్యము మాలో జరుగునట్లుగా, నీ పరిశుద్ధాత్మ యొక్క ఫలమును మేము అనుభవించినట్లుగా, అవునయ్యా, ఈ అంత్యకాలములో నాయన మేమేమై ఉన్నామో నీవు చూచుచున్న దేవుడు ఉన్నారు. మేము లేచుట కూర్చుండుట, మేము నడుచుట పండుకొనుట నీ దృష్టికి మరుగై ఉండలేదు ప్రభువా. నీకు ఆయాసకరమైన మార్గములు మాలో ఎట్టి ఉన్నవు, నీకు ఆయాసకరమైన క్రియలు ఎట్టి ఉన్నవు ప్రభువా. అయ్యా, మేము నాయన పైకి భక్తి గలవారముగా ఉండవచ్చు, కానీ మా యొక్క స్థితిగతిని ఎరిగిన వాడా, పైకి నాయనా మేము ధైర్యము కలిగిన వారముగా ఉండవచ్చు, పైకి మా భక్తి నాయనా అయ్యా మమ్మల్ని నా తండ్రి కనబరచవచ్చేమో, కానీ మా ఆంతర్యములను ఎరిగిన వాడా, మాలో ఉన్న సంకుచితమైన స్వభావములు ఎరిగిన వాడా, మాలో ఉన్న అంతఃకరణములను ఎరిగిన వాడా, మాలో ఉన్న హృదయ రహస్యములను ఎరిగిన వాడా, మాలో ఉన్న పాపమును ఎరిగిన వాడా, మాలో ఉన్న దోషమును ఎరిగిన నీకును మాకును అడ్డుగా ఉన్న పాపము నాయన రాత్రి జాముల మాలో నుండి వేరుపరచబడాలి ప్రభువా. నిర్విచారముగా ఎందరున్నారో ప్రభువా, మోడి బారిన వారిగా ఎందరున్నారో ప్రభువా, అయ్యా ఎందుకు పనికిరాని వారిగా ఎందరున్నారో ప్రభువా, అయ్యా బాధలలో బంధకాలలో ఎందరున్నారో ప్రభువా, నీ అభిషేకమును పంపిన ఆయన ఈ స్థలములో ప్రభువా, నీ ప్రభావమును మీరు పంపిన ఆయన ప్రతి వాని హృదయములో ఉన్న బంధకము నాయన, ప్రతి వాని ఆంతర్యములో ఉన్నటువంటి సాతాను విత్తిన ప్రతి బీజము నాయన ఈ స్థలములో కాల్చబడినట్లుగా. Let the Lord release your mighty power. Let the Lord release your mighty anointment of Lord. అయ్యా నీ కృప చూపమని వేడుకొనుచున్నాం, నీ ప్రేమను మా మధ్య కృమ్మరింపచేయమని ప్రార్థిస్తూ మీ చేతులకు అప్పగిస్తున్నాను ప్రభువా, సహాయం చేయండి. హల్లెలూయా. రెండు చేతులు ఎత్తుదామా? అందరు కళ్ళు మూసుకుందాం, అందరు దేవుని తట్టే కన్నులు ఎత్తుదాం. మీరు ఊరికనే వచ్చి పోవడానికి రాలేదు కదా ప్రియులారా, కేవలం ఇదేదో వింతగా చూడడానికి రాలేదు కదా. ఇక్కడికి కేవలము మనము వచ్చి పోయేటువంటి ఇది వేడుక కాదు కదా. జీవము కలిగిన దేవుని కలుసుకోవడానికి వచ్చావు. నీ దేవుడు నిన్ను పుట్టించిన దేవునిని, నిన్ను సృష్టించిన దేవునిని, నిన్ను కాపాడుచున్న దేవుడిని, నిన్ను విడిపించే దేవుని వద్దకు వచ్చినావు. ఆయన యందు లక్ష్యం ఉంచు, హృదయపూర్వకంగా ఆరాధించు. నీ ఆత్మలో ఒక నూతనమైన క్రియ జరగాల, నీ జీవితంలో నూతనమైన క్రియ జరగాలంటే ప్రార్థన చేయి. నీ చేతులెత్తి దేవునితో మాట్లాడు. నువ్వు మనుషులతో కాదు మాట్లాడవలసినది, మనుషులు కాదు నిన్ను చూడవలసినది, మనుషులు కాదు నీవు బాధ వినవలసినది. దేవునితో మాట్లాడు, దేవునితో చెప్పుకో. హల్లెలూయా, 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 హల్లెలూయా. హల్లెలూయా.
అభిషేకించయ్యా, నన్ను మండించయ్యా, నాపై ప్రోక్షించయ్యా నీ ఆత్మను. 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 మండించు ప్రభువా నీ ఆత్మ నాలో ప్రకాశించదా, నీ ప్రతిబింబమై రగిలించు ప్రభువా ఉజ్జీవము వెలిగించదా అనేకులను. మండించు ప్రభువా నీ ఆత్మ నాలో ప్రకాశించదా, నీ ప్రతిబింబమై రగిలించు ప్రభువా ఉజ్జీవము వెలిగించదా అనేకులను. అంత్యకాలపు అభిషేకం కుమ్మరించుము మా పైన, మండుచున్న పొదలాగా ఆరకుండా మండించయ్యా. అంత్యకాలపు అభిషేకం కుమ్మరించుము నా పైన, నా పొదలాగా ఆరకుండా మండించయ్యా. కాలపు అభిషేకం కుమ్మరించుము మా పైన, మండుచున్న పొదలాగా ఆరకుండా మండించయ్యా. పెంతెకోస్తు దినమున దిగిన అగ్ని వర్షము కురిపించయా. మేడగదిలో పొందిన అనుభవం నేడు మాకు ఈమయా. పెంతెకోస్తు దినమున దిగిన ఆత్మవర్షము కురిపించయా. మేడగదిలో పొందిన అనుభవం నేడు మాకు ఈమయా. అభిషేకించయా, నన్ను మండించయా,
నాపై ప్రోక్షించయా నీ ఆత్మను, అభిషేకించయా నన్ను
నన్ను మండించయ్యా, నాపై ప్రోక్షించయ్యా నీ ఆత్మను, అభిషేకించయ్యా నన్ను మండించయ్యా, నాపై ప్రోక్షించయ్యా నీ ఆత్మను, మండించు ప్రభువా నీ ఆత్మనాలో ప్రకాశించదా నీ ప్రతిబింబమై, రగిలించు ప్రభువా జీవము, వెలిగించదా అనేకులను, మండించు ప్రభువా నీ ఆత్మనాలో ప్రకాశించదా నీ ప్రతిబింబమై, రగిలించు ప్రభువా జీవము, వెలిగించదా అనేకులను. అంధకార శక్తులలో నీదు ఆత్మతో బంధించయా, దాగి ఉన్న సర్పములో కాల్చివేయుము నీ అగ్నితో. అంధకార శక్తులలో నీదు ఆత్మతో బంధించయా, దాగి ఉన్న సర్పములో కాల్చివేయుము నీ అగ్నితో. అంధకార శక్తులలో నీదు ఆత్మతో బంధించయా, దాగి ఉన్న సర్పములో కాల్చివేయుము నీ అగ్నితో. ఎండిపోయిన ఎముకలను జీవింపచేయుము నీ ఆత్మతో. శరీర క్రియలను నశింపచేసి దహించు ఆత్మతో నింపయా. ఎండిపోయిన ఎముకలను జీవింపచేయుము నీ ఆత్మతో. శరీర క్రియలను నశింపచేసి దహించు ఆత్మతో నింపయా. ఎండిపోయిన ఎముకలను
పరిశుద్ధాత్మ దేవా, ఈ స్థలంలో ప్రతి ఒక్కరి యొక్క హృదయం కదిలింపబడటం, ఎండిన ప్రతి జీవింపచేయబడాలి నాయన. ఎండిన ప్రతి ఒక్కరు ప్రభువా, ఎండిన ఎముకల వంటి వారుగా ఉన్నారు, ఎండిన భూమి వంటి వారుగా ఉన్నారు.
అభిషేకించయా, నన్ను మండించయా, నాపై ప్రోక్షించయా నీ ఆత్మను. అభిషేకించయా, నన్ను మండించయా, నాపై ప్రోక్షించయా నీ ఆత్మను. అభిషేకించయా, నన్ను మండించయా, నాపై ప్రోక్షించయా నీ ఆత్మను. మండించు
నీ ఆత్మ నాలో ప్రకాశించదా, నీ ప్రతిబింబమై రగిలించు ప్రభువా, ఉజ్జీవము వెలిగించదా, అనేకులను మండించు ప్రభువా, నీ ఆత్మ నాలో ప్రకాశించదా, నీ ప్రతిబింబమై రగిలించు ప్రభువా, నీ జీవము వెలిగించదా, అనేకులను మండించు ప్రభువా, ఆత్మ నాలో ప్రకాశించదా, నీ ప్రతిబింబమై వెలిగించు ప్రభువా, జీవము వెలిగించదా అనేకులను. హల్లెలూయా, హల్లెలూయా, Holy Lord, hallelujah, hallelujah. అలాగే దేవుని సన్నిధిలో రెండు చేతులు పైకెత్తుదాం. ప్రభు పరిశుద్ధాత్మ దేవుడు, నేను స్వరక్తమిచ్చి సంపాదించిన దేవుడు, లోకములో పాపములో నశించిపోతున్న నిన్ను వెతికి రక్షించుటకు దిగి వచ్చిన యేసు నిన్ను దృష్టించుచున్నాడు. ప్రియ సహోదరుడి, సహోదరుడా, నీపై దేవుని కను దృష్టి ఉన్నది. ప్రియ సహోదరుని, నీపై దేవుని యొక్క కృప ఉన్నది. ప్రియ సహోదరుడా, నీపై దేవుని యొక్క కనికరం ఉన్నది. ఎవరు సమీపింపరాని తేజస్సులు అమరత్వము కలిగి వసించి శ్రీమంతుడగు దేవుడు నీ యొద్దకు దిగి వచ్చుచున్నాడు. నిన్ను దర్శించాలని, నిన్ను బాగు చేయాలని, నిన్ను దేవుని మహిమ కొరకు జీవింప చేయాలని, ఆయన రాకడ కొరకు నిన్ను ఆయత్తపరచాలని, ఆయన చేతిలో నిన్ను రూపించాలని, ఆయన నీ మహిమ నిమిత్తము నిన్ను వాడుకోవాలని తన ఆత్మను కొలత లేకుండా నీ మీద కృమ్మరించుచుండగా, ఇంకా శరీర సంబంధిగా ఉన్నావా? ఈ లోక సంబంధిగా ఉన్నావా? ఇంకా పాపములు చేయించి దేవుని వద్దకు వస్తున్నావా? నీ ఇష్టానుసారంగా జీవిస్తూ దేవుని ఆరాధిస్తున్నావా? ఇప్పుడే దేవుని సన్నిధిలో ఒప్పుకొని విడిచిపెట్టు. Let the Lord release your mighty power. Hallelujah, hallelujah. వాక్య భాగంలోనికి వెళ్ళక ముందుగా చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకమైన తండ్రి, పరిశుద్ధుడా, జీవాధిపతి, ఉన్నవాడా అనువాడానికి స్తోత్రములు నాయన. మా విమోచకుడు, సజీవుడవు, భూత భవిష్యత్ వర్తమాన కాలమునకు ఏకరీతిగా ఉన్న సజీవుడగు దేవుని కుమారుడా, నిజముగా మొర్రపెట్టు వారికి సమీపముగా ఉండి ప్రార్థనలు ఆలకించువాడా, అయ్యా ఏర్పాటు చేయబడినటువంటి Raaraajumahimaalayam మినిస్ట్రీస్ ని బట్టి స్తుతిస్తున్నాం. మొదటి ప్రారంభ దినముగా నా తండ్రి నాయన, ప్రతి మాసం ఇరవై ఏడవ తేదీని నీ కుమారుడు ప్రభా, నీ కుమార్తె నాయన, అయ్యా రామకృష్ణ నా తండ్రి నాయన, రాధికాలను ప్రేమించి ప్రభువా వారిని ప్రేరేపించి నాయన ఈ కూడికను ఏర్పాటు చేయడానికి నాయన వారికి మీరు ఇచ్చిన సంకల్పాన్ని బట్టి స్తుతిస్తున్నాం. వారి నడుములను కట్టండి, వారి దీపములను వెలిగించండి. ఆత్మల భారము కలిగిన ఆయన ఈ పరిచర్యను రాకడ పర్యంతము వరకు కొనసాగించడానికి మీ పరిశుద్ధాత్మ శక్తిని ప్రభువా, పరిశుద్ధాత్మ యొక్క నడిపింపును ప్రభువా, పరిశుద్ధాత్మ వల్ల కలుగు జ్ఞానమును ప్రభువా బిడ్డలకు దయచేయండి. అనేకుల స్థలములోనికి కూడి వచ్చి ఉండగా ఈ కూడిక ద్వారా అనేకుల హృదయములు ప్రభువా, అవును ప్రభువా, మాకు కాదు యెహోవా, మాకు కాదు ప్రభువా, నీకే నీ సమస్త విధమైన నీ కృపా సత్యములను బట్టి నీకే మహిమ కలుగునట్లుగా ప్రభువా ఈ స్థలములో ప్రభువా వాక్యముతో మీరు మాట్లాడండి. ఎవరే స్థితిలో ఉన్నారు నీకంటే బాగుగా ఎరిగిన వారు ఎవరూ లేరు నాయన. మేమెవరిని గూర్చి నాయన నీకు సాక్ష్యం ఇవ్వవలసిన లేదు ప్రభువా. ప్రతి వాని యొక్క స్థితిగతిని ఎరిగిన దేవుడు కనుక నాయన నీకు నీ వారికి అడ్డుగా ఏమున్నదో ప్రభువా, నీ కృపలో నుండి ఎక్కడ వారు వేరు చేయబడుతున్నారు, నీ ప్రేమ వారిలో ఎక్కడ చల్లారిపోతున్నదో, ఏ స్థితిలో పడిపోతున్నారు ఈ అంచె దినములలో ప్రభువా, అయ్యా నీ వాక్యమును విసర్జించి నీ వాక్యమును విడిచి వారి స్వకీయమైన దురాశల చేత ఎందరిలో మరలు కలుపబడుచున్నారు. పాపము విషయములో భయము లేక పాపములోనే జీవిస్తూ పాపముని చేయుచు ప్రభువా ఎందరు తొట్టిల్లు తూలిపోతున్నారు ప్రభువా. ఎందరు ప్రభువా నీ మాటను గైకొనక ప్రభువా ప్రభువా అని పిలిచి వారు ఉన్నారు. ఈ కూడికతో ప్రభువా మీరు మాట్లాడమని వేడుకొనుచున్నాం. ప్రతి వాని యొక్క హృదయమును చూచుచున్న దేవుడు, ప్రతి వాని యొక్క అంతరంగాన్ని చూస్తున్న దేవుడు కనుక నాయన నీ స్వరాన్ని స్థలములో వినపడచేయండి. ఎలయనగా మేమింకను పాపులమై ఉండగానే, భక్తిహీనులమై ఉండగానే, అయ్యా తిరుగుబాటు చేయవారమై ఉండగానే మా కొరకు నీ అమూల్యమైన రక్తాన్ని ప్రోక్షించారు. ఆ రక్తములో ఈ దినము ఉదక స్నానము చేయబడాలి ప్రభువా. ఆ రక్తములో మేము కడగబడాలా, నూతనమైన స్థితిని మేము పొందుకోవాలా, నూతన స్వభావాన్ని మేము ధరించుకోవాలా, నూతన మనస్సును మేము సంపాదించుకోవాలా, నూతన సృష్టిగా నీ కొరకు మార్చబడినట్లుగా నీ వాక్య ప్రత్యక్షతని స్థలములో ఉంచండి. మానవుని స్వరాన్ని జ్ఞానాన్ని స్థలములో మరుగుపరచండి. పరిశుద్ధాత్మ ద్వారా మీరే మాతో మాట్లాడమని, పరిశుద్ధాత్మ ద్వారా ఈ స్థలములో మీ మహిమను మీరు బయలుపరచమని ప్రార్థిస్తూ దేవా నాయనా అల్పురాలైన నన్ను సిలువ చోటను మరుగుపరిచి మీరే నాయనా ఈ స్థలంలో కూడి వచ్చిన ప్రతి ఒక్కరికి అర్థమయ్యే రీతిలో మీ పరిశుద్ధాత్మ ద్వారా మీ స్వరాన్ని వినబడ చేసి మీ నామానికి మహిమ తెచ్చుకోమని సమస్త మహిమాధిపత్యములు మీకే ఆరోపిస్తూ నజరేయుడైన ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామములో అడిగి ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్.
చేరికూడి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా ప్రభుయేసు క్రీస్తు నామములో వందనాలు తెలియచేస్తున్నాం. ప్రత్యేకముగా మరి ఈ స్థలములో ఈ యొక్క రారాజు మహిమాలయ మినిస్ట్రీస్ని స్థాపించినటువంటి కుటుంబము రామకృష్ణ గారు, అలాగనే రాధిక గారులను ప్రేమించి వారు మరి ఈ మొదటి ఆరాధన కూడికలో ప్రతి మాసము.